ఈరోజు మే 23, 2025. హైదరాబాద్లో బంగారం ధరలు ఇలా ఉన్నాయి. 22 క్యారెట్ల బంగారం ఒక గ్రాము 8,976 రూపాయలు, 10 గ్రాములు 89,760 రూపాయలు. 24 క్యారెట్ల బంగారం ఒక గ్రాము 9,792 రూపాయలు, 10 గ్రాములు 97,920 రూపాయలు. నిన్నటితో పోలిస్తే ఈ రోజు బంగారం ధరలు స్వల్పంగా పెరిగాయి. గమనిక: ఈ ధరలు జీఎస్టీ, టీసీఎస్ మరియు ఇతర పన్నులు లేకుండా సూచించబడ్డాయి. ఖచ్చితమైన ధరల కోసం మీ స్థానిక నగల దుకాణాన్ని సంప్రదించండి.